హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శృంగేరి యాత్ర గురించి తెలియచేస్తున్నాము. మనదేశంలోని అరేబియా సముద్రతీరంలో అనేక ప్రసిద్ధ శివ, వైష్ణవ ఆలయాలు ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలే కాకుండా గోవా వంటి క్షేత్రాలు అందమైన ఆహ్లాదకరమైన వాతావరణానికి బీచ్ మరియు దేవాలయాలతో పాటు ప్రసిద్ధి చెందాయి. శృంగేరి పర్యటనలో పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం జగద్గురువు ఆదిశంకరాచార్యులు స్థాపించిన ప్రసిద్ధ శృంగేరి మఠంతో సహా పశ్చిమ తీరంలోని కర్ణాటక రాష్ట్రంలోని మరియు కేరళ, గోవాలోని ప్రసిద్ధ శైవ మరియు వైష్ణవ పుణ్యక్షేత్రాల వివరాలు అందజేస్తున్నాం. యాత్ర గోవా నుండి ప్రారంభమై కర్ణాటక రాష్ట్రం మంగళూరులో ముగుస్తుంది. ఈ పుణ్యక్షేత్రాలు అన్నీ కొంకణ్ రైల్వే లైన్లో మరియు రోడ్డుతో కలుపబడిన క్షేత్రాలతో కలిసి ఉన్నాయి. ఒకటి. గోవాలో మంగేషి ఆలయం, శాంతదుర్గ ఆలయం, మహాదేవ్ ఆలయం, మహాలసా నారాయణి, మహాలక్షి ఆలయం తదితర ప్రసిద్ధ ఆలయాలున్నాయి. గోవా బీచ్ స్థానిక మరియు విదేశీ సందర్శకులను ఆకర్షిస్తుంది. ఇచ్చటికి రైలులో చేరుకోవచ్చు. రెండు. గోకర్ణ దక్షిణ కాశీగా పరిగణించబడుతున్నది మరియు త్రేతా యుగంలో శివుడు రావణునికి ప్రసాదించిన ఆత్మలింగం లంకకు తీసుకువెళ్లకుండా రావణుడిని అడ్డగిస్తూ గణేశుడు మహాబలేశ్వర్ పేరుతో గోకర్ణలో ఆత్మలింగం ప్రతిష్ఠించాడు. ఇచ్చటికి రైలులో చేరుకోవచ్చు. మూడు. మురుడేశ్వర్, సజ్జేశ్వర్, ధారేశ్వర్, గుణవంతేశ్వర్, గోకర్ణ ఆలయాలను గోకర్ణ నుండి మురుడేశ్వర్ రోడ్డు మార్గంలో దర్శించి మురుడేశ్వర్ చేరుకోవచ్చు. మురుడేశ్వర్ కూడా కొంకణ్ రైల్వేలో ఉంది. మురుడేశ్వర బీచ్ రమణీయం. నాలుగు. ఉడిపి వైష్ణవ పుణ్యక్షేత్రం. ఇక్కడికి యాత్రికులు రైలులో చేరి శ్రీకృష్ణుడిని దర్శించుకోవచ్చు. ఐదు. మంగళూరు మంగళదేవిని దర్శించవచ్చు. ఆరు. కాసరగోడ్ అనంత పద్మనాభ స్వామి దర్శనం. ఏడు. కుక్కి సుబ్రహ్మణ్య యాత్రికులు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించవచ్చు. ఎనిమిది. శృంగేరి మంగళూరు నుండి అలువా వరకు రైలు అలువా నుండి రోడ్డు మార్గంలో శృంగేరి చేరి శారదా పీఠంతో పాటు విజయశంకర దేవాలయం దర్శించవచ్చు. తొమ్మిది. ధర్మస్థల శృంగేరి నుండి రోడ్డు మార్గంలో ధర్మస్థలనందు మంజునాథేశ్వర క్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. పది. కేశవే స్వయంభూ కమండల గణపతి దేవాలయం. పదకొండు. కొల్లూరు శృంగేరి నుండి కొల్లూరునందు మూకాంబికా దేవిని దర్శించుకోవచ్చు. పన్నెండు. హోర్నాడులో అన్నపూర్ణేశ్వరిని దర్శించుకోవడానికి రోడ్డు మార్గంలో ప్రయాణించవచ్చు. పదమూడు. కొంచాడి మంగుళూరు వద్ద మహాలస నారాయణీ దేవిని దర్శించవచ్చు. పై క్షేత్రములు మధ్య దూరం, ప్రయాణ సాధనముల వివరములు వీడియో కథనంలో పట్టికగా ఇయ్యబడింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ పుణ్యక్షేత్రాలలో వసతి మరియు ఉచిత భోజనం అందుబాటులో ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలలో అన్ని రకాల ఆహార పదార్థాలు లభిస్తాయి.
యాత్రికులు యాత్రకు ముందుగా ఆలయ విశేషాలు తెలుసుకోవాలని గౌరవనీయులైన వక్తలు తమ ప్రవచనాల్లో పేర్కొన్నారు. మేము విడిగా ప్రతి క్షేత్రంలో ఆలయాల వివరాలు ప్రత్యేక వీడియోలలో అందిస్తాము.
మేము ప్రచురించిన వీడియోలు అన్నీ వివరంగా చూసిన వీక్షకులకు క్షేత్రకథనాలు, ఆలయకథనాలు, ఆయా క్షేత్రాల్లో ఉన్న ఆలయాలు, దర్శనీయ ప్రదేశాలతోపాటు లభ్యమయ్యే బస, భోజనవసతి సౌకర్యాల వివరాలు అన్నీ తెలుస్తాయి. యాత్రకు మనిషికి ఒక్కొక్కరికి సుమారు ముప్పై నుండి నలభై వేల రూపాయలు ఖర్చు అవచ్చును. రైలు ప్రయాణంతో పాటు రోడ్డు ప్రయాణం కూడా ఉన్నది. కావున మేము గతంలో తెలిపినట్లు ఎనిమిది లేదా పది మంది గ్రూపుగా యాత్ర చేసిన సౌకర్యవంతంగా ఉంటుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.